వాసుకి కోపంతో సమీర దగ్గరికి వచ్చి, ఒసై ముదనష్టపుదానా, ఇదంతా నీవల్లే అని చెంపమీద కొట్టబోతుంటే ఒక చెయ్యి వచ్చి వాసుకి చెయ్యిని పట్టుకుంది. అది మరెవరిదో కాదు, అభయ్. సమీరను అనరాని మాటలు అంటూ చెయ్యి చేసుకోబోవడం అతను సహించలేకపోయాడు. తనకోసం ఒకరు నిలబడ్డారని సమీర అభయ్ వైపు ప్రేమగా ఆప్యాయంగా చూసింది. ఆ ఊహించని పరిణామాన్ని చూసి షాక్ నుండి తేరుకుని, hello mister, who are you అని తనని అడిగాడు సంజయ్. ఏంటి చెవులు వినపడవా అని తనమీద నోరు పారేసుకుంటుంటే అక్కడ ఉన్నవాళ్లు అభయ్ని గుర్తుపట్టి సంజయ్ దగ్గరికి వచ్చి, you fool, నువ్వెవర్తో మాట్లాడుతున్నావో తెలుస్తోందా? The great industrialist mister Abhay వర్మతో అని చెప్పడంతో షాక్ అయి ఎందుకు తనని సపోర్ట్ చేస్తున్నాడా అని ఆలోచనలో పడి గొడవ పెట్టుకోవడం ఇష్టం లేక వెంటనే బయటికి వెళ్ళిపోయాడు సంజయ్. సంజయ్ వెళ్ళిపోవడంతో వాసుకి మిగతా గెస్ట్లందరూ పార్టీ నుండి వెళ్ళిపోయారు. అక్కడ సమీరా, అభయ్ మాత్రమే మిగిలారు. అభయ్ మైమరపించే తన అందాన్ని చూస్తూ, తన కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నువ్వే నా rangeela అని మనసులో అనుకున్నాడు. తన కళ్ళని చూస్తుంటే సడన్గా హ్యాకర్ పంపిన ఫోటోస్లో ఉన్న కళ్ళు ఈ సమీర కళ్ళు ఒక్కటి కాదు కదా, తనే డాక్టర్ మీరాగుప్తా కాదు కదా అని తనని అలా చూస్తుంటే సమీర అన్కంఫర్టబుల్గా ఫీలయ్యి వెళ్లబోతుంటే who are you అని సూటిగా అడిగాడు. అతని ప్రశ్నకి సమాధానం చెప్పకుండా అక్కడ్నుండి గబగబా బయటికి నడిచింది. ఓ my God, అనవసరంగా అక్కడికి వెళ్లాను. ఇప్పుడు సంజయ్కి నా గురించి తెలిసిపోయింది. ఇప్పుడు అతన్నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ లిఫ్ట్ ఎక్కింది. ఎస్ సార్, నేను ఆ బాబుని స్పెషల్ స్కూల్కి పంపమని రికమెండ్ చేస్తున్నా. మీ పని ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆ అమౌంట్ని ఈరోజే ట్రాన్స్ఫర్ చెయ్యండి. మీ పని స్పీడప్ చేస్తాను. ఈరోజు ట్యూషన్లో కొద్దిగా డోస్ పెంచుతా అని ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ ఫోన్లో మాట్లాడ్డం సమీర చెవిలో పడింది. తను టీచర్ అని అర్థమయ్యింది తనకి. లిఫ్ట్ ప్రెసిడెన్షియల్ ఫ్లోర్లో ఆగింది. టీచర్ నేరుగా వెళ్లి అభయ్ సూట్ బెల్ కొట్టడంతో తను ఇంతసేపు మాట్లాడింది అభయ్ కొడుకు గురించా అనుకుంది. ఆ టీచర్ చెప్పేది పూర్తిగా అర్థం కాకపోయినా తన ప్రవర్తన చూసి డౌట్గా అనిపించింది సమీరకి. డోర్ బెల్ కొట్టిన కాసేపటికి ఓపెన్ చేయడంతో, డోర్ తీయడానికి ఇంతసేపు పట్టింది, హోంవర్క్ కంప్లీట్ చేశావా అని కసురుకుంది చెర్రీని చూసి.
అంత చిన్నపిల్లాడిని తిట్టడం చూసి టీచర్పై కోపం వచ్చింది సమీరకి. తనకి అందరి ముందు హెల్ప్ చేసిన అభయ్కి ఏదైనా తిరిగి చేయాలని ఆలోచించి టీచర్ గురించి అభయ్కి చెప్దామని నిర్ణయించుకుని ఆ వెంటనే స్వీటీ గుర్తొచ్చి తన సూట్లోకి వెళ్లిన సమీరని చూసి మూడీగా ఉందని గ్రహించి డాడీని కలిసిన విషయం చెప్పకుండా కామ్గా ఉండిపోయింది. చిన్నప్పటి నుండి డాడీ అని తనని ఎవ్వరూ దగ్గరికి తీసుకోలేదు. అందుకే తనని డాడీ అని మైండ్లో ఫిక్స్ అయింది. సమీర ఏదో ఆలోచనలో ఉండగా తన అసిస్టెంట్ రాధిక గుర్తొచ్చి తనకి కాల్ చేద్దామనుకోగానే అటు నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేయగానే, మేడం, మీకెప్పట్నుండో కాల్ చేస్తున్నా, కనెక్ట్ అవడం లేదు. Is everything okay అని ఆందోళనగా అడిగింది. తన కంగారు చూసి చిన్నగా నవ్వి, చెప్పు బేబీ, ఏంటి సంగతులు అని కూల్గా అడిగింది. మేడం, మీకో ఇంపార్టెంట్ విషయం చెప్దామని లాస్ట్ 2 అవర్స్ నుంచి కాల్ చేస్తున్నా. ఇంటర్నెట్లో మీ గురించి తెలుసుకోవడానికి అభయ్ వర్మ చాలా ట్రై చేశారు. బహుశా మీరు ఆ హోటల్లోనే స్టే చేసిన సంగతి కూడా వాళ్లకి తెలిసుండొచ్చు. అది మీకు ఇంటిమేట్ చేద్దామని కాల్ చేశాను అని చెప్పింది రాధిక. కాల్ కట్ చేసి ఆలోచిస్తుంటే అప్పుడు అర్థమయ్యింది సమీరకి ఇందాక ఎందుకు అభయ్ తన వంక అలా చూశాడో. వెంటనే అక్కడ్నుండి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యి ఆడుకుంటున్న స్వీటీ వైపు చూసి, పాపం ఎప్పుడూ ఒంటరిగానే ఉంది. తన ట్విన్ బ్రదర్తో కలిసి పెరిగితే ఎంత హ్యాపీగా ఉండేది. ఇద్దరూ నాతో ఉంటే నా జీవితానికి అంతకన్నా కావలసిందింకేముంది అని అనుకుని స్వీటీని పిలిచి దగ్గరికి తీసుకుని, మరి మనం వేరే హోటల్కి వెళ్ళిపోదామా అని ఆప్యాయంగా అడిగింది సమీర. ఇక్కడుంటే డాడీని మళ్లీ కలిసే అవకాశం వస్తుంది. కాని తన మాట కాదనలేక ఇష్టంలేక ఎప్పుడు వెళ్ళాలి అనగానే, మరో గంటలో బయలుదేరదాం. నేను కిందకి వెళ్ళి చెకౌట్, మిగతా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి వస్తాను. నువ్వు నీ థింగ్స్ అన్నీ ప్యాక్ చేసి రెడీగా ఉండు అని స్వీటీకి చెప్పి రిసెప్షన్కి వెళ్ళింది సమీర. సమీర ఎవరో తెలిసాక సంజయ్ నిర్ణయం ఏంటి? అభయ్ వర్మ సమీరని కనిపెట్టగలడా? ఎప్పుడూ లేని అనుభూతిని పొందిన స్వీటీ ఎలా ప్రవర్తించబోతోంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.